అదొక రిస్క్ అయితే ఇప్పుడు ఇదొక రిస్క్ అనమాట. Hello guys, this is Ram. Welcome to my channel Ram Village Stories. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉందండి. ఎందుకంటే నైట్ ఫుల్గా వర్షం అనమాట. మేము రెండు రోజులు వీడియో చేద్దాం అనుకుంటున్నాం, మీ వర్షం వల్ల కుదరట్లేదు. చూడండి, ఇప్పుడు మీకోసం ఒక చిన్న వీడియోని చేయాలని ఆశపడుతున్నాను. ఒకసారి చూడండి, నా చేతిలో కొన్ని కనిపిస్తున్నాయి కదా. ఈరోజు మనం వీటి గురించి తెలుసుకోబోతున్నాం. వీటిని కాయలు అంటారు, పూలు అంటారు, వీటిని చాలా విధంగా పిలుస్తారు. ఈరోజు మనము వీటి గురించి తెలుసుకోబోతున్నాం. ఇవి ఎలా ఉంటాయి, వీటి చెట్టు, వీటి ఆకులు, వీటి ఉపయోగాలు అన్నీ కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మీకోసం మేము అడవిలోకి వెళ్తున్నాం. ఇవి ఎందుకంటే మనకు సాధారణంగా ఊర్లో దొరకవు. ఇప్పుడు అడవిలోకి వెళ్ళేసి ఆ చెట్టుని మనం ఎక్కి ఇవి కోయాల్సి వస్తుంది. కాబట్టి చూడండి ఎంత రిస్క్గా మేము వెళ్తాము. ఆ రూట్ కూడా మీకు చూపిస్తాను. మీరు కూడా మాతో పాటు ఫాలో అవ్వాలంటే రండి, అందరం కలిసి వెళ్దాం, ఈ వీడియో చూద్దాం. చాలా రిస్కీ ప్రయాణం చేస్తున్నామండి ఈరోజు. చూడండి, ఈరోజు నా రిస్కీ ప్రయాణం చేసి మీకోసం వీడియో చేయాలని ఆశపడుతున్నాం. మీరు కూడా వీడియోని చూడాలనుకుంటున్నారా? ఈ లోపల మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇది చాలా రిస్కీ అనమాట. మనం ఇప్పుడు ఆ కనిపిస్తున్న ఆ వుడ్ ఎక్కాలి, చాలా అంటే చాలా రిస్కీ ఉంటుంది. మనం ఏ మిస్టేక్ అయినా మనం కింద పడిపోతాం. చూడండి, అయినా సరే మీకోసం ఈ రిస్కీ ప్రయాణం చేస్తున్నాం. ఈ కనిపిస్తున్న ఈ వాగు ఇప్పుడైతే చాలా సింపుల్గా ఉందన్నమాట. అదే ఫుల్గా వర్షం వస్తే మనం ఈ చిన్న వాగు కూడా దాటలేము, అంత పైకి వెళ్ళిపోద్ది అనమాట, భయంకరంగా ఉంటుంది.
A few moments later.
ఇందాక మనం చూసిన వాగు వేరండి, ఇప్పుడు ఇది రెండో వాగు. ఇప్పుడు మనం అడవిలోకి వెళ్తున్నాం కాబట్టి మనం ఇన్ని వాగులు దాటాల్సి వస్తుంది. అదొక రిస్క్ అయితే ఇప్పుడు ఇదొక రిస్క్ అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా డేంజర్ వాగు. ఇప్పుడు మనం దీన్ని కూడా దాటబోతున్నాం. చూడండి, నేను దాటుతాను, దాటి చూపిస్తాను ఎలా లేదు. చూడండి, ఇది దాటిన తర్వాతే మనకు చెట్టు ఉంటుంది. ఆ చెట్టుని మీకు చూపిస్తాను. మనం ఇంచుమించు దగ్గరికి వచ్చినట్టే వాగు దాటితే మన చెట్టు వచ్చేసినట్టే. రండి వెళ్దాం.
చూసారు కదండి మనం ఇప్పుడు జర్నీ. అయితే బండి మనకి ఇక్కడ వరకు వెళ్తుంది అనమాట, ఇక ముందుకు వెళ్ళదు. మనం ఇప్పుడు బండిని ఇక్కడ పార్క్ చేసేసి నడుచుకుంటూ వెళ్ళాలి. నడుచుకుంటూ వెళ్తే చుట్టూ అక్కడ కనిపిస్తుంది. నేను అక్కడ మిమ్మల్ని తీసుకెళ్తాను. ఇంచుమించుకు ఒక హాఫ్ కిలోమీటర్ నడవాల్సి వస్తుంది ఇక్కడ నుండి.
A few moments later.
Okay, చూసారుగా ఫ్రెండ్స్, మనము జర్నీ చేసి చివరికి మనం చెట్టు దగ్గరకు వచ్చేసాం. మీరు ఆల్రెడీ వీడియో చూస్తున్నారు, ఇది ఆ చెట్టు. ఇప్పుడు మనము ఈ చెట్టు గురించి అలాగే వీటి గురించి మనం తెలుసుకుందాం. ఇదిగోండి వచ్చిన రావడం ఈ ఏరేసాను, ఇగో కాయలు ఇవి. అయితే చూడండి, ఇవి రెండు రకాలు అనమాట. ఇవేమో ఎండిపోయినప్పుడు అనమాట, అంటే వర్షానికి కొంచెం ఇట్లా లేవు బాగులేవు. కానీ ఇవి చూసారుగా, వీటిని ఇప్ప పూలు అంటారు అనమాట. ఇది ఇప్ప చెట్టు, వీటిని ఇప్ప పూలు అంటారు. అయితే చూడండి, ఇవి తింటారండి మన గిరిజనులు. వీటిని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి తింటారు. ప్లస్ వీటిని ఎండబెట్టేస్తారు. ఎండబెట్టేసి అప్పుడు పూర్వంలో ఏం చేశారంటే సారా కాసేవాళ్ళు అనమాట, ఇప్ప సారా అని చెప్పేసి. అది ఇక్కడ మన గిరిజనులు అంటే ఎక్కువ చేస్తుంటారు చూడండి. అలాగే ఇవి ఈ పూలైన తర్వాత కొన్ని రోజులు చూడండి కాయలా వస్తాయన్నమాట. ఇప్ప గింజలు అంటారు, వాటితో ఆయిల్ కూడా తీస్తారు. అవి కర్రీస్ కూడా యూజ్ చేస్తుంటారు అనమాట. మీరు బయట చాలా చోట్ల వీటిని బహుశా చూసి ఉండవచ్చు, కాకపోతే మీకు ఇవన్నీ తెలియదు అంతే. ఆ ఇప్ప ఆ పప్పును తీసుకొని దాన్ని ఆయిల్ చేస్తారంట. ఆయిల్ చేసి అది కర్రీస్కి వాడుతూ ఉంటారు అనమాట. చూడండి, ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి తినొచ్చు. అలాగే వీటి ఇట్లా సారా కాస్తుంటారు. చూసారుగా ఇవి ఎలా ఉన్నాయి చూడడానికి. ఇవి కాయ అలా ఉంది, కానీ దీన్ని చూసారా ఇప్ప పువ్వు అంటారు వీటిని. చూసారా, చాలా అంటే చాలా. ఒకసారి చూడండి, చూపి లోపల పక్క చూపిస్తాను. ఇక ఇట్లుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు ఎలా కనిపిస్తుందో. మీరు బహుశా ఇవి చాలా తక్కువగా చూసుంటారు వీటిని.
ఇవి మనకి అడవిలో తప్ప ఎక్కడ ఇవి దొరికే ఛాన్స్ లేవు. చూసారుగా ఇవి. వీటి వల్ల ఉపయోగం అంటే ఏంటంటే బాడీ కంటే అంత ఉపయోగం మనుషుల కంటే ఏముండదండి, అంటే తినడానికి టేస్ట్ అనమాట. సమ్మర్ ఇవి సమ్మర్ ఫ్రూట్స్లో ఇది ఒకటి స్పెషల్ అనమాట. గడిచిన వీడియోలో చెప్పినట్టు ఇవి కూడా ఆ ఈ బాడీని హీట్ తగ్గించడానికి బాగా యూజ్ అవుతుంటాయి అనమాట. ఇవి ఇవి ఎక్కువగా వాటి కోసం యూజ్ చేస్తుంటారు. ఇవి ఎండబెట్టి మార్కెట్ కూడా తీసుకెళ్తారు. ఇవి మార్కెట్ తీసుకెళ్తే కేజీ వచ్చేసి ఒక పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అట్లా ఉంటుంది అనమాట. ఎక్కువగా ఎర్లీ మార్నింగ్ లేచి ఇవి మా పల్లెటూరులో ఇవి ఏరేసి ఎండబెడతారు అనమాట. ఎండబెట్టి ఇలా అమ్మేస్తుంటారు. కొంతమంది ఇట్లా సారా కాసుకుంటారు, కొంతమంది తింటుంటారు, కొంతమంది ఏమో వీటిని ఇచ్చేసి ఆయిల్ తెచ్చుకుంటుంటారు. ఇవి కొన్ని రోజుల తర్వాత ఏమో కాయలు వస్తాయి అనమాట. అలా వచ్చినప్పుడు ఇంకా అవి వాటిని యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. చూసారు కదా, ఇవి ఆ స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఆ స్మెల్ చూడగానే ఇంకా తినాలనిపించేంత స్మెల్ అనమాట. అంత బాగుంటాయి ఇవి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకవేళ మీ ఊర్లో ఇవి ఉన్నట్లయితే వీటిని ఏమంటారు కామెంట్ రూపంలో తెలియపరచండి. మా ఊర్లో అయితే వీటిని ఇప్ప పూలు అంటారు. అలాగే మీ ఊర్లో ఇంకా దేనికి యూజ్ చేస్తారో అవి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you all.